I would like to happily bring to your notice, sir, that తమరు తొలి సంతకం పెట్టిన మెగా DSC final selection list ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది సార్. దీనికి తమరు డైరెక్షన్ సార్, ముఖ్యమంత్రి గారికి, మా మంత్రి గారికి, అలాగే కలెక్టర్స్ అందరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే it's a very long process. 104 కేసులు హైకోర్టులో, సుప్రీంకోర్టులో కూడా దీనికి అగేన్స్ట్ చేయడం జరిగింది. ఎక్కడికక్కడ సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కానివ్వండి, అన్ని విధాలుగా మీరు చాలా యాక్టివ్ ఇంట్రెస్ట్ తీసుకున్నందుకు మిమ్మల్ని అందరినీ కూడా అభినందిస్తున్నాను కలెక్టర్స్ ఆల్. సార్, ఈరోజు మనం రిలీజ్ చేసిన ఫైనల్ సెలెక్షన్ లిస్ట్లో 49.9% is women, 50.1% is male. So almost ఇంకా బరాబర్, జస్ట్ ఒక 0.1% తప్పించి both are equal, sir. That's a very happy thing, sir. Just wanted to bring to your notice. అలాగే ఫర్ the first time మనము హారిజాంటల్ రిజర్వేషన్ రిక్రూట్మెంట్స్లో టేకప్ చేశాము. అలాగే స్పోర్ట్స్ కోటా ఇంప్లిమెంట్ చేశాము. ఎస్సీ సబ్ కేటగరైజేషన్ ప్రకారం కూడా మనం సక్సెస్ఫుల్గా చేశాం sir. 16,000 is huge number. So once again I would like to thank you, sir, for the opportunity.